BR nine T V Telugu news ఛానల్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టరేట్ ఆఫీస్ నందు శెట్టిబలిజ కుల ధృవీకరణ శెట్టిబలిజగానే ఇవ్వాలి కానీ మా కులాన్ని గౌడగా మారిస్తే సహించమని కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ మార్పుని శెట్టిబలిజ కుల సంఘాలు ఏకకాంతంతో ఖండిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు కంద్రుగుల సత్యనారాయణ, అన్సూరి రామపురుషోత్తం, గుబ్బల మనోహర్, కడలి సత్తిపండు, గుబ్బల శ్రీనివాస్, కాండ్రగుల రాము తదితరులు పాల్గొన్నారు.
జిల్లా శెట్టిబలిజ కమిటీ తరఫున వీరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ రిప్రజెంటేషన్ యొక్క తాత్పర్యం ఏంటనేది ఒకసారి మీకు వివరిస్తాను. ఆగస్టు ఏడవ తారీఖు వరకు కూడా దాదాపు నూట ఐదు సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఇరవైలో ఈడిగ నుంచి శెట్టిబలిజగా ఉభయ గోదావరి జిల్లాలలో శెట్టిబలిజగా నామకరణం చేసుకుని ఈ నూట ఐదు సంవత్సరాల నుంచి శెట్టిబలిజ బీసీబీగా ధృవీకరణ పత్రం పొందుతున్నటువంటి మేము ఆగస్టు ఏడవ తేదీ నుంచి గౌడ ఇన్ బ్రాకెట్ శెట్టిబలిజగా మాకు కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని మేము అందరం ఏకస్థలమై ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక జీవో విడుదల చేశారు. కేవీ సుబ్బారావు గారు అనేటువంటి గౌడ నాయకుడు, అలాగే పెడన ఎమ్మెల్యే జోగి రమేష్ గారు, వీరిద్దరూ కలిసి ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో ఎవరికైనా సరే కుల ధృవీకరణ పత్రం ఈ శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈడిగా ఈ కులాలకు కనుక ధృవీకరణ పత్రం జారీ చేసినట్లయితే Gowda in bracket Settibalija, Gowda in bracket Ediga, in Gowda in bracket Yata ఈ రకంగా ధృవీకరణ పత్రం ఇవ్వమని చెప్పేసి ఆయన ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోలో ఇచ్చారు కానీ ఆ జీవోని అమలు చేయలేదు. నేటి వరకు కూడా ఇదే విధంగా బీసీబీ శెట్టిబలిజ సెపరేట్ క్యాస్ట్ గా గుర్తించడం జరిగింది. మొన్న వాట్సాప్ గవర్నెన్స్ లో అప్డేషన్ లో భాగంగా ఏడో తేదీ ఏడో తేదీన ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం, ఈ గతంలో ఇచ్చినటువంటి ఏదైతే ఉత్తర్వు ఉందో ఆ ఉత్తర్వు ప్రకారం ఇప్పుడు కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా కులం పేరు ప్రకారమే మాకు కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలి. అలా కాని పక్షంలో ఎంతటి త్యాగానికైనా మేము దిగుతాం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. గౌరవ ముఖ్యమంత్రికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి, అలాగే IT minister, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇందులో జరిగింది పొరపాటుని మాత్రమే మేము భావిస్తున్నాం. ఈ పొరపాటుని వెంటనే కనుక మీరు సరిదిద్దకపోతే తీవ్రమైనటువంటి ఉద్యమం చేసి మా హక్కులను మేము రక్షించుకోవడానికి ఎంతకైనా తెగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణమే ఈ జీవోని మార్చి శెట్టిబలిజ బీసీబీగా కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను.